జై బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజు పరమ పవిత్రమైన రోజు. గత 9 రోజులుగా ఆదిదేవుడు ముక్కోటి దేవతలచే పూజింపబడే అగ్రగణ్యుడు ఆ వినాయక స్వామి. ఏ శుభకార్యాలైనా మనము మొట్టమొదట పూజించే దేవుడు గణేశుడు. ప్రపంచవ్యాప్తంగా గణనాథుని పూజలు వైభవంగా జరిగినాయి. అదే క్రమంలో మన గజ్వేల్ పట్టణంలో గత 9 రోజులుగా దాదాపుగా 230 విగ్రహాలను ఏర్పాటు చేసుకొని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా కుటుంబ సమేతంగా 9 రాత్రులు పూజలు జరిపి ఈరోజు నిమజ్జనోత్సవ కార్యక్రమము ప్రారంభమైంది. అన్ని వీధుల్లో కూడా ఇప్పుడిప్పుడే గణనాథులు సమీప చెరువులోకి నిమజ్జనానికి ఒక సంప్రదాయబద్ధంగా భజన కార్యక్రమాలతోటి విశేష డ్రెస్ కోడ్ తోటి ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమం పిల్లా పాపలతో రావడం జరుగుతుంది. మా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పాలకవర్గం, మా సిబ్బంది, మా కమిషనర్ గారు విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమాల్లో పోలీస్ శాఖ వారు, విద్యుత్ శాఖ వారు, వైద్య శాఖ వారు, మా మున్సిపల్ సిబ్బంది కూడా గత 3 రోజుల నుంచి విశేషమైనటువంటి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమం సజావుగా జరగాలని, అలాగే ఆ దేవదేవుడు అందరినీ కూడా చల్లగా చూడాలని, మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ మన పట్టణం కూడా సుభిక్షంగా ఉండాలని, మన తెలంగాణ రాష్ట్రం అలాగే భారతదేశం ప్రపంచ దేశాలన్నీ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఈ ఉత్సవాన్ని వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా జరుపుకుంటామని ఆ దేవదేవుని వేడుకుంటూ మీ ద్వారా తెలియజేస్తున్నాం.